పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో అభ్యాస జూనియర్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగిందని అభ్యాస కాలేజీ యాజమాన్యం పేర్కొన్నారు. శనివారం అల్వాల్ పట్టణం రాజీవ్ సర్కిల్లోని సిండికేట్ రైతు సేవా పరపతి సంఘం భవనంలోని నూతనంగా ఏర్పాటు చేసిన అభ్యాస కాలేజీని మచ్చబొల్లారం డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేందర్నాథ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారి మన్ననలను పొందాలని ఆయన తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలోని చదివిన పిల్లలకు మరియు సింగిల్ పేరెంట్ విద్యార్థులకు కాలేజ్ ఫీజులోని నలభై శాతం రాయితీ ఉంటుందని, అదేవిధంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ అభ్యాస జూనియర్ కాలేజీని నెలకొల్పడం జరిగిందని యాజమాన్యం వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ యాజమాన్యం విశాలు, మహేందర్ గౌడ్, స్వామిగౌడ్, పూర్ణగౌడ్, వినీత్, సిండికేట్ రైతు సంఘం చైర్మన్ తోట గోపాల్రెడ్డి, స్థానిక నాయకులు అశోక్ రెడ్డి, సురేందర్ రెడ్డి, రాజసింహారెడ్డి, నాగేశ్వరరావు, ఉదయ్ కుమార్, శ్రీశైలం గౌడ్, వెంకటేష్, వెంకట్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అభ్యాస జూనియర్ కాలేజ్ అండి, ఓకేనా? సో అల్వాల్లో ఇప్పటి వరకు మనం స్మార్ట్ ప్యానల్స్ అనేవి ఇంతవరకు ఎక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయలేదండి. స్టూడెంట్స్ కి క్విక్ గా, ఫాస్ట్ గా మైండ్ డైరెక్ట్ గా ఫీడ్ అవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ smart panels and smart boards, digital digital boards మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్స్ వై జెడ్ ఏవేవే కాలేజెస్లో ఉన్నట్టుగా సెవెంటీ ఎయిటీ మెంబర్స్ అన్నట్టు కాకుండా కేవలం thirty to thirty five members capacity తోటి అండ్ పర్సనల్ గా, ఇండివిజువల్ గా ఫోకస్ చేసేసుకుని ఖచ్చితంగా ర్యాంక్స్ ఓరియంటెడ్ గా at the same time. So ఇక్కడ మా ప్రోగ్రామ్ లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే first forty days basic program ఉందండి. ఎందుకంటే సిక్స్ టు టెన్త్ క్లాస్ చదివే పిల్లలందరికీ కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని సమానంగా రావు కాబట్టి six to tenth class basics అన్ని కవర్ చేసేసుకుంటూ స్టార్ట్ చేసేస్తున్నాం సార్. అండ్ ఇక్కడ one hour class, one hour study hours, this is our motto. And all rural people and all the single parents and all the government school parents students అందరికీ కూడా మేము తీసుకునే ఫీ స్ట్రక్చర్ లో ఎగ్జాక్ట్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం. ఎగ్జామ్.
జూనియర్ కాలేజ్ మన కోఆపరేటివ్ సొసైటీలో మన గోపాల్ రెడ్డి గారి చైర్మన్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ వీళ్ళు ఈ త్రీ ఫ్లోర్స్ తీసుకోవడం జరిగింది. ఇది వీళ్ళది ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ అయింది ఇక్కడ. మరి డెఫినెట్గా ఇది సక్సెస్ అవుతుందని మా అందరికీ నమ్మకం ఉంది. మరి ఇక్కడ ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే స్టేట్ ర్యాంక్ స్టూడెంట్స్ అందరు కలిసి పెట్టడం జరిగిందో, మరి ఇక్కడ స్టూడెంట్స్ అందరు కూడా తక్కువ, ఒక్కో క్లాస్లో థర్టీ థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ కన్నా ఆ, తక్కువ స్టూడెంట్స్ పెట్టి చదివించడం, ఐఐటి కానివ్వండి, నీట్ కానివ్వండి, అలాంటి కోర్సెస్ కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. డెఫినెట్గా వీళ్ళు సక్సెస్ఫుల్ కావాలి, మరి స్టేట్లో కూడా మంచి ర్యాంక్ రావాలని మేమందరం కోరుకుంటున్నాం. మరి ఇక్కడ స్టూడెంట్స్ అల్వాల్ నుండే కాదు, ఇక్కడ తూంకుంట నుండి, షామీర్పేట నుండి, మరి ఇక్కడ కుత్బుల్లాపూర్ నుండి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. మరి ఈ స్టాఫ్కి ఎవరైతే ఇక్కడ స్వామి గారు, తర్వాత విశాల్ గారు, మహేందర్ గారికి అందరు కూడా wishing them all the best and all success. And ఫ్యూచర్లో కూడా ఇలాంటి బ్రాంచెస్ మీరు ఎన్నో పెట్టాలని కోరుకుంటున్నాము. మరి మా మా సపోర్ట్ డెఫినెట్గా మాది, మైనంపల్లి హనుమంతరావు గారు మీ ఎంబడి డెఫినెట్గా ఉంటుందని తెలియజేస్తూ.